తెలంగాణలో మరొక అంశం హాట్ టాపిక్గా మారింది. ముఖ్యమంత్రులలో రేవంత్ నెంబర్ వన్. ముఖ్యమంత్రులలో రేవంత్ నెంబర్ వన్. ఏ విధంగా? క్రిమినల్ ఎక్స్పెక్ట్ చేసిన ఇదే ఉంటుంది, ఇంకేముంటుంది? రైజింగ్ తెలంగాణ ఏమో కానీ రేవంత్ రెడ్డి మాత్రం క్రిమినల్ కేసులలో నెంబర్ వన్ స్థానానికి చేరుకున్నారు. దేశంలో అత్యధికంగా క్రిమినల్ కేసున్న ముఖ్యమంత్రిగా ఆయన నిలిచారు. అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రీఫార్మ్ సంస్థ ప్రకటించిన జాబితాలలో టాప్ ప్లేస్ దక్కించుకున్నారు. దేశంలో నలభై రెండు శాతం ముఖ్యమంత్రులపై క్రిమినల్ కేసులు ఉండగా అందులో ఎనభై తొమ్మిది క్రిమినల్ కేసులు మొదటి స్థానంలో ఉన్నాడు. ఇక అటు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సైతం మూడో స్థానంలో ఉన్నారు. అయితే ముప్పై రోజులలో జైల్లో ఉన్న నాయకులను పదవి నుండి తొలగించే కొత్త చట్టం వస్తున్న నేపథ్యంలో ఈ జాబితా బయటికి రావడం దేశ రాజకీయాలలో హాట్ టాపిక్గా మారిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ ప్రధానమైన అంశాన్ని ఒకసారి చూద్దాం. సీఎం కేసులపై ఏడీఆర్ రిపోర్టు. దేశంలోనే ముప్పై ఒక్క మంది ముఖ్యమంత్రులలో పదమూడు మందిపై క్రిమినల్ కేసులు, ఎనభై తొమ్మిది కేసులతో రేవంత్ టాప్, డెబ్బై రెండు కేసులు తీవ్రతమైనగా నమోదు, మూడో స్థానంలో ఏపీ సీఎం చంద్రబాబు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తంగా ఇంకేముంటాయండి, పూర్తి స్థాయిలో ఏ వన్గా ఉన్నారు. దాదాపుగా రేవంత్ రెడ్డి మీద ఎనభై తొమ్మిది క్రిమినల్ కేసులతో నెంబర్ వన్గా ఉంటే వీటితో పాటు నూట అరవై కూడా నూట అరవై కేసులు కూడా ఉండే ముఖ్యమంత్రి, నాకు బాగా తెలుసు. ఎనభై తొమ్మిది కేసులు ఏమో క్రిమినల్ కేసులు ఉన్నాయి, ప్లస్ ఇంకా అడిషనల్గా నూట అరవై కేసులు ఏమో ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. ఒకసారి చూద్దాం. ఎవరు దేశంలోనే అత్యధిక క్రిమినల్ కేసున్న ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి రికార్డు సృష్టించారు. ముప్పై మంది ముఖ్యమంత్రులను వెనక్కి నెట్టి అగ్రస్థానంలో నిలిచారు. మొత్తం ఎనభై తొమ్మిది క్రిమినల్ కేసులతో టాప్ ప్లేస్లో సాధించారు. దీంట్లో డెబ్బై రెండు కేసులు చాలా ఏంది తీవ్రమైనవిగా ఉన్నట్టుగా అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రీఫార్మ్స్ ప్రకటించింది. ముప్పై రోజులలో జైల్లో ఉన్న నాయకులను పదవి నుండి తొలగించే కొత్త చట్టం వస్తున్న నేపథ్యంలో క్రిమినల్ కేసులో ఉన్న ముఖ్యమంత్రుల జాబితాను అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రీఫార్మ్ విడుదల చేసింది. దీంతో ఇప్పుడు ఇది దేశ రాజకీయాలలో హాట్ టాపిక్గా మారింది. దేశంలో నలభై రెండు శాతం ఏది ముఖ్యమంత్రులపై క్రిమినల్ కేసులు ఉన్నట్లుగా తెలిపింది. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కమిషన్కు ముఖ్యమంత్రులు సమర్పించిన అఫిడవిట్లో ఆధారంగా ఏడీఆర్ తాజా విశ్లేషణ ప్రకారం ముప్పై ఒక్క మంది ముఖ్యమంత్రులలో పదమూడు మందిపై క్రిమినల్ కేసులు ఉన్నాయని ప్రకటించింది. ఎనభై తొమ్మిది క్రిమినల్ కేసులో దే కేసులతో దేశంలోనే రేవంత్ రెడ్డి నెంబర్ వన్గా ఉన్నట్టుగా తెలిపింది. వీటితో పాటు మరో ఇగో మరో నూట అరవై కేసులు సైతం ఉన్నట్టుగా ప్రకటించింది. నాకు తెలుసు కదా, మొత్తం మామూలుగా లేవు. నేను ఏదో రిపోర్ట్లో మొత్తం క్లారిటీగా చదివాను. నూట అరవై కేసులేమో అడిషనల్గా ఉన్నాయి, ఎనభై తొమ్మిది ఏమో క్రిమినల్ కేసులు ఉన్నాయి. అంటే దేశంలోనే ఇప్పటి వరకు ఉన్న మొత్తం అన్ని రాష్ట్రాలకు సంబంధించి మనోడు టాప్ వన్లో ఉంటే టాప్ త్రీ స్థానంలో వారి యొక్క గురువు గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇది అంటే తెలంగాణ అభివృద్ధిలో దేంట్లో ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో కేసులో మాత్రం మా ముఖ్యమంత్రి నెంబర్ వన్ ఉన్నాడు. కంగ్రాచులేషన్ చెప్పాలి, దాంట్లో తప్పే లేదు. ఇక.